స్థానిక బిఆర్ఎస్ ఎమ్మెల్యే మన బండారి లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. అలాగే ఇక్కడ స్థానిక కార్పొరేటరు ఆవిడ మన శేఖర్ గారు, మిస్సెస్ సాయి శేఖర్ గారు, సాయి చంద్రశేఖర్ గారు, సో అందరు ఉన్నారు ఇక్కడ. చాలా సంతోషం. వాళ్ళ అంటే మనుషుల యొక్క అభిరుచులు మారుతున్నాయి. అభిరుచులతో పాటు అది ఎక్కడైనా సరే, అంటే అది పటాన్చెరు కావచ్చు, లేకపోతే ఇక్కడ తార్నాక కావచ్చు, మన ఎక్కడైనా నాచారం ఎక్కడైనా కావచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రాష్ట్రాల్లాగే, కాకపోతే ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటే అయినా, భాషలు వేరైనా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్న అన్నాడు అన్న ఎన్టీఆర్. ఇవాళ మనం ఏదో సాంకేతికంగా మనం విడి విడిపోయినా బట్ మన మనసులో మన ఆలోచన అన్నీ ఒకటే. మనం తెలుగు వాళ్ళం, తెలుగు వాళ్ళకి ఎంతో గర్వపడాలి ఇవాళ. మరి ఇటువంటి అన్ని అంటే ఈ ఒక మాల్స్ విషయంలో అయితేనేమి ఇటువంటి కొత్త కాన్సెప్ట్లు సమాజంలో తీసుకురావడం అంటే, అలాగే ఎక్కడైనా సరే దేశంలో కావచ్చు కావచ్చు విదేశాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఏ రంగంలో అయినా సరే ప్రథమ స్థానంలో ఉండి మన దేశ పేరు ప్రఖ్యాతలను సముద్రాలను దాటి, అలాగే ఆ దేశాలు ఎక్కడున్నా సరే వాళ్ళు మన ఆ దేశాల యొక్క సామాజిక, సాంస్కృతిక, అలాగే రాజకీయ, ఆర్థికంగా ఆ దేశాల భాగస్వాములు అవుతున్నారు. అందులో కేవలం వ్యాపారంలోనే కాకుండా అటు రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారు అంటే మన తెలుగు వాళ్ళే. చాలా మనంతా గర్వ గర్వపడవలసిన విషయం, యావత్ భారతీయులంతా మనం గర్వపడవలసిన విషయం. సరే, ఇక్కడ కొత్త కాన్సెప్ట్కి సరే వాళ్ళ చూస్తున్నాం మనం అన్నీ ఒకే చోట ట్రాఫిక్ రద్దీ ఒకటి అయినా పాపం పోలీస్ శాఖ వాళ్ళు ఎవరికైనా ట్రాఫిక్ వాళ్ళు ఎంత చేసినా పెరుగుతామో. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి మన శక్తి యువశక్తి.
దేశంలోని యువతరానికి నాయకులు, భవతరానికి భారతదేశపు మహాశక్తి యువకులు. మనం ఏదో ఇవాళ జనాభా పెరిగిపోతుంది అనుకుంటున్నాం, కానీ మనం ఒక రకంగా మనకున్న శక్తి యువశక్తి. చైనా చూసుకుంటే మనం మళ్ళీ అక్కడ కుటుంబ నియంత్రణ పెట్టి దాన్ని సడలించి ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి యువత శక్తి తగ్గిపోయింది, వాళ్ళ తగ్గిపోయి అంత ముసలాళ్ళే. వాళ్ళ అడ్వైస్ కావాలి మనకి. కానీ ఇంకా ముందు ముందు అంటే గడవ గడగొట్టు వాడే గాలగతి గిలించే ఆయుష్మంతుడు అన్నట్టు ఇంకా ముందు ముందు ఆ వంశాన్ని కానివ్వండి, లేకపోతే మన దేశపు పేరు ప్రఖ్యాతలు కానీ ముందు నడిపించడానికి యువత అవసరం, చాలా అవసరం. సో ఇవాళ మనం అన్నీ ఒక చోట లభ్యమయ్యి చిన్న పిల్లలు పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా వృద్ధుడి వరకు ప్రతి వాళ్ళకి వాళ్ళ అవసరాలన్నీ కూడా ఒకే చోట. అంటే ఒకటేమో మనకి ఫ్యాషను, ఫన్ను అండ్ ఫుడ్, ఈ మూడు ఒకే రూఫ్ కింద. అంటే పొద్దున వస్తే ఇంకా సాయంత్రం దాకా మనకి ఇక్కడే గడిచిపోతుంది అనమాట. మనం ఎప్పుడో ఎక్కడో విదేశాలు నేను వెళ్ళినప్పుడు చూసేవాడిని, చాలా ఊరు బయట ఉండేవి. అలా ఉండడం కూడా మంచిది, ఎందుకంటే మనం కూడా ఈ రద్దీలో వచ్చి బయటపడి సరదాగా ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు వెళ్తామో ఒక ఎగ్జైట్మెంట్, ఇవన్నీ ప్రమోషన్స్ మాట. ఇవన్నీ ఏంటంటే ఒక డిజ్నీ ల్యాండ్ ఉంది, డిజ్నీ వరల్డ్, ఇవన్నీ ఎక్కడో ఒక ముప్పై మైళ్ళు దూరంలో ఉంటాయి. అన్ని పాత జ్ఞాపకాలు అన్ని కూడా గుర్తు చేసుకుంటూ మరి ఎవరికి తోచిన వాళ్ళు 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 ప్రజలకి అందుబాటులో అన్నీ ఉండేలా కూడా ఇది కూడా ఒక సేవ చేయడం. ఇక్కడి నుంచి మరి ఇంకో ఐటెం కోసం ఇంకో చోట వెళ్ళడం, మళ్ళీ ఇంకో చోట వెళ్ళడం, అటు ఇటు కాకుండా ఈ ట్రాఫిక్లో పడి అన్నీ ఒక చోటే. అలాగే ఇవాళ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, ఆయన బండారి లక్ష్మారెడ్డి గారు. ఆయన ఎంతోమంది విద్యార్థులు కూడా ఆర్థిక సహాయం అందిస్తూ, అంటే మెడిసిన్ చేసే విద్యార్థులకి వాడు ర్యాంక్ తెచ్చుకుంటే చాలు, ఆయన ఎంతవరకు ఎంతోమందికి ఎవరిని కాదని అంటే వాళ్ళ ఆర్థిక స్తోమతలు బట్టి వాళ్ళకి ఆయన సహాయం అందిస్తున్నారు. ఈరోజు ఆయన కోరారు, నా స్వహస్తాలతో ఆయన మనందరం కర కరతాళ ధ్వనులతో ఆయన అభినంది అభినందించాల్సిన విషయం ఇది. పార్టీలు ఏమైనా మనకు కావాల్సింది సేవ, సేవా దృక్పథం ఉన్నవాళ్ళు ఎప్పుడు చిరస్మరణీయులు. ఇవాళ ఆయన కూడా ఒక ముగ్గురికి చేతులు నీ పేరేంటమ్మా? కిరణ్. ఏ ఊరు మీది? హైదరాబాద్. లోకల్ ముల్కి. ఎక్కడ? సరే, వెరీ గుడ్.